హాయ్ వ్యూవర్స్, ఒక వెరైటీ కింద పులిహోర చికెన్ చేయడానికి రెడీ చేశారండి. యాక్చువల్గా పులిహోరకున్న ప్రత్యేకతను, దాని గొప్పతనాన్ని తగ్గించాలని కాదు కానండి, ఫుడ్ లవర్స్కి ఒక మంచి వెరైటీ, ఒక మంచి ఫుడ్ రెసిపీ చేయాలనే ప్రయత్నంతో ఇది చేస్తున్నాము. ఒకవేళ అల్టిమేట్గా ఇది ఫైనల్ ప్రోడక్ట్ బాగా వచ్చింది, టేస్ట్గా ఉంది అనుకుంటేనే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాము. ఓకే అండి, ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్తే
ఒక అర స్పూను సాల్ట్ అండి, ఒక అర స్పూను పసుపు, ఒక స్పూన్ ఫుల్గా కారం అండి. ఇది కొంచెం బాగా ఇది మిక్స్ చేసండి. ఇందులో కొంచెం ఫ్రై చేసుకోవాలి. మంచి బాగా కలుపుకోవాలండి. ఇది కారం, పసుపు, సాల్ట్ వేసి అప్పుడు ఫ్రై చేసుకోవాలండి. ఇది
అంటే మీరు ముందు ఫస్ట్ అసలు పులిహోర చికెన్ అన్నప్పుడు చాలా అది వినడానికి సౌండ్ కొంచెం ఆడ్గా, అంటే అది చాలా డిఫరెంట్గా ఉంది. ఇదేంటి మీరు ఆల్రెడీ పులిహోర చేసి దాన్ని చికెన్లో కలుపుతారా ఏంటి, అసలు ఏంటి?
లేదండి లేదండి, ఇది వెరైటీగానే ఉంటుందండి వంట. పులిహోరలో కలిపితే ఇంకేముందండి, చికెన్ కలుపుకోవడమే కదా. ఇది బాగుంటుందండి. ఇది ఇలా మనం ఫ్రై చేసి మళ్ళీ మన చింతపండు పులుపులోనే తయారు చేయాలండి.
ఓకే, ఆయిల్ వేసుకుంటున్నారండి ఇప్పుడు.
ఇప్పుడు ఆయిల్ పోసుకుంటున్నామండి. ఈ ఆయిల్లో మనం చికెన్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అంటే బాగా ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం తక్కువగానే వేసుకుని మనం ఫ్రై చేసుకోవాలండి.
అంటే మామూలు చికెన్ కర్రీ లాగా మ్యారినేట్ చేసుకున్నారు కారం అవి వేసి.
అవునండి.
మరి మసాలా అండి, మసాలా వేస్తారా?
మసాలా లేదండి, అన్ని కలిపేసి ఉంటుంది. ఇంకా కారం, పసుపు, సాల్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ మనం ఫ్రై చేసుకోవాలండి. ఎలా చేసుకుని ఇది ఇలా దగ్గరికి మంచి బాగా ఏగన వరకు ఫ్రై చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలండి దీన్ని. ఇది రెడీ అయిన తర్వాత మనం చింతపండు పులుసు మళ్ళీ రెడీ చేసుకోవాలండి. చింతపండు పులుపు గుజ్జు.
ఇప్పుడు ఇది ఎంతవరకు ఫ్రై చేసుకోవాలండి? అంటే 50% ఫ్రై చేసుకుంటే సరిపోతుందా, 70%? ఎంత ఫ్రై చేసుకోవాలి?
లేదండి, 80% మనం ఫ్రై చేసుకోవాలా.
ఓ, అంటే ఇంకా దాదాపుగా ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే చేసేటప్పుడు.
అయిపోయింది అవునండి. చూడండి ఎంత అందంగా ఏగుతున్నాయి. కొంచెం అండి ఇది మిక్స్ మసాలా వేసుకున్నాను, కొద్దిగా మసాలా అండి ఇది కొంచెం వేసుకున్నాను, ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకునండి ఇది కొద్దిగా మనం కలుపుకోవాలండి. ఇందులో బాగుంటుంది, బాగా టేస్టీగా ఉంటుంది అది. చికెన్ ఫ్రై అండి ఇది. ఫ్రై చేసుకుని మళ్ళీ పులిహోర రెడీ చేసుకోవాలండి. మొత్తం అన్ని రెడీగా ఉన్నాయి. మీకు లైవ్లో మొత్తం అన్ని చూపిస్తా ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదండి.
ఓకే,
ఇప్పుడు చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి.
80% దాకా ఫ్రై అయిందంటారు ఇప్పుడు ఇది.
ఫ్రై అయిందండి, 80% ఫ్రై అయిపోయిందండి ఇది.
ఒకసారి చెప్పండి దీనికి కావాల్సిన ఏమేమి తీసుకున్నారని.
ఇదిగోండి మనం చికెన్ ఫ్రై చేసుకున్నామండి. పులిహోర చికెన్ తయారు చేసుకున్నాం కదండి ఈ రోజు, అందుకని చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు ఇప్పుడు మనం ఈ పులిహోరలోకి సంబంధించిన తాలింపులు అండి. శనగపప్పు, అలాగే ఆవాలు, మినప్పప్పు అండి, వేరుశెనగ గుళ్ళు.
ఓకే, అదే ఆయిల్లో మీరు వేసుకుంటున్నారు.
అదే ఆయిల్లో వేసుకుంటున్నాను. ఇబ్బంది ఏం
ఓకే, ఆల్రెడీ మసాలా ఉండేది కాబట్టి దాంట్లో ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటున్నారు తాలింపు గింజలో.
అవునండి, అందులోనే చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
ఇది మనం ఇలా వేసుకున్నాండి, అదే ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలండి ఇవన్నీ, ఈ పోపులన్నీ కూడా. అలాగే పల్లీలు, వేరుశెనగ గుళ్ళు కూడా ఇందులో వేసుకుంటున్నానండి. ఇది బాగా ఫ్రై అవనిచ్చండి మనం.
ఇది చాలా ఎగ్జైటింగ్ గా ఉందండి, టేస్ట్ ఎలా ఉండిద్దో చూడడానికి. ఎందుకంటే చాలా మంది పులిహోరను పులిహోర లాగే తినడానికి ఇష్టపడతారు. మరి మీరేమో వెరైటీగా పులిహోర చికెన్ అన్నారు.
లేదండి, ఇదైతే ఇలాగా చాలా బాగుంటదండి. ఒకసారి అందరూ కూడా ట్రై చేసి తినండి, పర్వాలేదు, ఇబ్బంది లేదు. మనం అలాగే అండి పచ్చిమిరపకాయలు, అలాగే వాటితో పాటు ఎండుమిర్చి అండి. మనం వేసుకోవాల్సింది కరివేపాకు అండి. ఇవన్నీ కూడా మనకి పులిహార తాలింపు రెడీ అవుతుందండి ఇది. ఇప్పుడు ఇందులోనే మనం చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అవనిచ్చి
ఓకే, చింతపండు పులుసు మీరు ఇప్పుడు ఎక్కడ కలుపుకుంటున్నారు ఈ తాలింపులో?
ఇప్పుడు ఈ తాలింపులోనే చింతపండు మనం వేసుకుంటున్నామండి. చూడండి మీరు ఫ్రెండ్స్, మొత్తం అందరూ కూడా బాగా చూసి చేసుకోండి, ఇది బాగుంటది.
చింతపండు
మనం చింతపండు గుజ్జు ఉంది, ఇందులోనూ ఉన్నర సాల్ట్ వేసుకున్నామండి. ఇదిగోండి చికెన్ ఇందులో వేసుకుంటున్నాం. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదండి మనం ఇందాక, అదే చికెన్ అండి ఇందులో వేసుకున్నాను మనం. ఇందులో కూడా మనం చింతపండు గుజ్జులో వేసుకోవాలండి. ఇది వేసి మనం రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలాగా ఇది ఇలా రెడీ చేసుకునండి. అప్పుడు మనం రైస్లో కలుపుకోవాలండి. బాగా మంచి బాగా దగ్గరగా ఉండవాలండి. ఇది చింతపండు గుజ్జు కూడా కొంచెం ఆయిల్ తేలేలాగా ఉంచుకోవాలండి.
ఫస్ట్ టైం అండి చింతపండు పులుసులో చికెన్ చూడడం, కొంచెం వెరైటీగానే ఉంది.
మనం పులిహోరలో కంటే పసుపు కావాలి కదండి. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాం ఇందులో. చింతపండు గుజ్జులోనే మనం పసుపు కూడా వేసుకోవాలండి. సరిపోయినంత వేసుకుంటే మనకి సరిపోద్ది. ఇంకా రైస్లో పసుపు వేసుకోవాలండి. ఇంకా రైస్లో పసుపు వేసుకోము కాబట్టి అండి ఇందులో వేసుకుంటున్నాం ఇంక పులుపులో. మనం చింతపండు గుజ్జులో వేసుకుని కలుపుకుంటే ఇంక మనకి పులిహోర రెడీ అయిపోయినట్టండి. ఇంకా ఇదిగోండి మనం చింతపండు గుజ్జు చికెను రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ రైస్ అండి ముందే రెడీ చేసి పెట్టుకున్నామండి. కొంచెం చల్లారిన తర్వాత కలుపుకుంటేనే బాగుంటుందని ఇప్పుడు ముందే వండుకున్నాం రైస్. ఇప్పుడు అండి ఇంకా మనం చికెన్ పులిహోర మనం రెడీ అయిపోయిందండి. ఇది ఇప్పుడు మనం పోసుకుంటున్నాం చూడండి. ఇది చికెను చింతపండు గుజ్జునండి. ఇది కొంచెం ఇలా వేసుకుని మనం కలుపుకోవాలి. అలాగా కలుపుకుంటే మనకి చికెన్ పులిహోర రెడీ అండి. చికెన్ పులిహోర రెడీ అండి.
అంతే వ్యూవర్స్, పులిహోర చికెన్ అయితే రెడీ అయింది. నేను కొంచెం టేస్ట్ చూస్తున్నాను. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. చికెన్ ముక్కలకి పులుపు తగిలి పుల్ల పుల్లగా, అదేవిధంగా రైస్కి మసాలా ఉండడం వల్ల చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది.